Y S షర్మిలపై కార్యకర్తల దాడి, తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మునగపూడి రచ్చబండ కార్యక్రమంలో ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిలకు చేదు అనుభవం ఎదురైంది. ఆమె వ్యవహార శైలిని విమర్శిస్తూ తా స్థానిక వైఎస్ఆర్ అభిమానులు నిలదీశారు. కేంద్రం రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చిన మహానేత వైఎస్ఆర్ పేరును ఆయన మరణానంతరం ఛార్జిషీట్లో చేర్చి వారి కుటుంబాన్ని వేధింపులకు గురి చేసిన విషయాన్ని శనివారం ఇక్కడ ఏర్పాటు చేసిన రచ్చబండ సాక్షిగా ప్రశ్నించారు. వైఎస్ఆర్ బిడ్డగా అలాంటి పార్టీలో మళ్ళీ ఎందుకు చేరారంటూ వైఎస్ఆర్ అభిమాని లోవరాజు నిలదీశారు. వైఎస్ఆర్ను ఆయన కుటుంబాన్ని అవమానించిన పార్టీలో కాకుండా మరే పార్టీని గెలిపించమన్నా వైఎస్ఆర్ బిడ్డగా మద్దతు ఇచ్చేవాళ్లమని, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉన్నారని, ఎవరికీ ఎలాంటి సమస్యలు లేవని సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనను ప్రశంసించారు. దీంతో షర్మిల ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు. పది నిమిషాల పాటు సమాధానం చెప్పలేక తెల్లముఖం వేశారని చెప్తున్నారు. ఈ క్రమంలో అతని నుంచి కాంగ్రెస్ పార్టీ నేతలు మైకు లాక్కున్నారు. అంతలోనే షర్మిల కలగజేసుకుని తనను మాట్లాడనివ్వండని నాయకులకు సూచించారు. లోవరాజు మాట్లాడుతున్నంతసేపు సభలో ఉన్నవారంతా ఏలలతో సందడి చేశారని, అనంతరం షర్మిల మాట్లాడుతూ వైఎస్ఆర్ పేరు ఛార్జిషీట్లో చేర్చిన విషయం సోనియా, రాహుల్ గాంధీకి తెలియదని తన దగ్గర బాధపడ్డారన్నారు. రాష్ట్రంలో అధికార పక్ష, ప్రతిపక్ష నాయకులు బీజేపీ పెద్దల కాళ్లు మొక్కుతున్నారని విమర్శించారు. ప్రత్యేక హోదా, పోలవరం లాంటి ప్రాజెక్టులు పూర్తవ్వాలి అంటే మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. పీసీసీ అధ్యక్ష మాజీ అధ్యక్షులు ఎన్ రఘువీరారెడ్డి, రుద్రరాజు, పీసీసీ సభ్యుడు శ్రీరామ్మూర్తి, నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జి సుబ్బన్న సన్యాసరావు మిగిలిన వారు ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు.